సార్ నా పేరు వెంకటేశం సార్, యాదాద్రి భువనగిరి, వలిగొండ సార్, మాది తెలంగాణ.
ఎస్ సార్, చెప్పండి.
హలో. అయితే మొదటగా మా మామయ్య బుచ్చిబాబు గారు మాకు సజెస్ట్ చేశారు సార్, ఈ ప్రోడక్ట్ వాడండి, కొంచెం ఒక విషయం చెప్తా అన్నాడు.
Yes sir, yes sir.
అంటే ఏంటో నేను విషయం చెప్తా అంటుండు, కానీ నేను ఆర్టీసీ డ్రైవర్ని సార్. అయితే విషయం చెప్తా విషయం చెప్తా అంటే నేను నమ్మలేదు సార్. అంటే నేను వినలేదు. అయితే తర్వాత కలుస్తా తర్వాత కలుస్తా అని చెప్పాను. తర్వాత ఈ క్యూర్ సెల్ అనే ప్రోడక్ట్ గురించి కొంచెం వివరించండి సార్. అంటే ఇది వాడు, నీకు కొంచెం కొలెస్ట్రాల్ ఉంది అని చెప్పేసి అంటే, అవునా సరే మామయ్య నేను వాడతా అనేసి ఈ ఫస్ట్ చెక్ చేయించుకున్నాను సార్. నాకు కొలెస్ట్రాల్ కొంచెం ఎక్కువ ఉంది, హై లెవెల్లో ఉన్నది. ఇది వాడాను, ఒక 20 డేస్ వాడాను. తర్వాత మళ్ళీ చెక్ చేయించుకున్నాను సార్. అప్పుడు నాకు తగ్గడంతో ఎంత హ్యాపీగా ఉన్నానంటే అది చెప్పలేని ఆనందం సార్. ఎందుకంటే అసలు ఈ ప్రోడక్ట్ గురించి నేను నమ్మ కూడా నమ్మలేదు సార్. ఇంత బాగా పనిచేస్తుందా, ఎన్నో వచ్చినాయి మార్కెట్లో, కానీ ఎంత చక్కగా పనిచేస్తాయి అనేసి నేను నమ్మ కూడా నమ్మలే. ఇది వాడిన నాకు 20 డేస్కి రిజల్ట్ అనేది చాలా బాగుంది సార్. అంతేకాకుండా మళ్ళీ మా అమ్మకి షుగర్ ఉండే సార్. షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉండే. షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటే ఆమె కూడా వాడిపించాను సార్. ఒక ఇప్పుడు థర్డ్ మంత్ వాడుతున్నది. షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో ఉన్నాయి సార్. హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొంచెం తినే టైంకి అన్నం తింటుంది, రొట్టె తింటుంది. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంచుకుంది సార్. ఈ క్యూర్ సెల్ వాడినందుకు చాలా ధన్యవాదాలు చెప్తుంటారు సార్. మా మామయ్య గారు ఇచ్చారు, వారికి ధన్యవాదాలు తెలుపుతుంది. పైన మనకు అందించిన వారికి ధన్యవాదాలు తెలుపుతుంది. అంతేకాకుండా మా నాన్నగారికి సార్, మా నాన్నగారికి ఒక్కసారి కాళ్ళకి పుండ్లు చూపిస్తాను సార్. నాన్నగారికి కాలు చూడండి సార్. ఈ కాలుకుండే పుండు ఈ విధంగా ఉన్నది సార్. ఇది తగ్గుతుంది. 10 సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం సార్. 2 సంవత్సరాలకు ఒకసారి. ఇప్పుడు ఎంత బాగా తగ్గిందో చూడండి సార్. ఇదే ఇలా ఉన్న కాలు తగ్గింది, దీనికి కూడా తగ్గుతుంది సార్. 2 కాళ్ళకి ఇదే ప్రాబ్లం.
ఓకే,
ఆయన థర్డ్ మంత్ వాడిపిస్తుంది సార్. నాన్నకు కూడా చాలా తగ్గుతుంది సార్. క్యూర్ అయినందుకు నాన్న కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చూడండి సార్, మాట్లాడినా ఒకసారి. ధన్యవాదాలు చెప్పు సార్. చెప్పు వస్తుంది.
ఇవ్వండి సార్, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి
నమస్తే.
నమస్కారం సార్. నా పేరు శంకరయ్య సార్, యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం అండ్ విలేజ్ సార్.
సార్. నమస్తే.
ఇది మూడో నెలను వాడుతారు.
సార్ దీని సరే, దీని భగవంతుని దయ వల్ల ఒక జీవ సంజీవిని, సంజీవిని అంటే సంజీవినే సార్.
మీరు చెక్ చేయండి, కనిపిస్తారు, మాట్లాడు
మొత్తం మీద ఇది ఒక నేను 10-15 సంవత్సరాల నుంచి చాలా ఎంత బాధపడుతున్నాను.
సార్.
నాకు కాళ్ళ పైన ఒక పాము లాంటిది నాకింది. ఆ విషపు ఒక అది ఒక ఫీట్ నర ఉంటుందండి, ఫీట్ నర ఉంటుందండి. అది నాకిన తర్వాత నేను 3 నెలల తర్వాత చూసుకునే వరకు అది ముదిరిపోయి సంవత్సరం సంవత్సరం మెడిసిన్స్ తీసుకుంటే అప్పుడే తగ్గినట్టు, అప్పుడే ఎక్కువైనట్టు. ఇప్పుడు 2 నెలలు నా కొడుకు ఈ క్యూర్ సెల్ బుచ్చ ద్వారా క్యూర్ సెల్ అనేది తెలిసిన తర్వాత దీని మాధ్యమం ఏందో చూద్దామని ఇప్పుడు కంటిన్యూగా 2 నెలలు వాడుతున్నాను సార్.
మూడో నెల వాడుతుంది. చాలా తగ్గింది.
నాకు చాలా నయం అనిపిస్తుంది. ఇంకా కూడా మీరు 6 నెలలు వాడాలనుకున్నందుకు దీన్ని ఖచ్చితంగా వాడతాను. ఇది నాకు మాత్రం సంతోషం అనిపిస్తుంది సార్.
ధన్యవాదాలు.
మీకు ఈ మెడిసిన్ కనిపెట్టినందుకు మీరు ఒక దేవుడు సార్.
ప్రోడక్ట్
అసలు మీరు దేవుడే అనుకోవాలి, మన మానవులు కాదు, ఒక దేవావతారం అన్నట్టు మీది. నేను దీనికి ధన్యవాదాలు చెప్తున్నాను sir.
Super super sir, very great, very great.
sir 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 అయితే
అద్భుతం అద్భుతం. చెప్పండి.
ధన్యవాదాలు సార్. మాకు మా మామయ్య గారితో పాటు ఇది అందించిన మన అప్లైనర్ బాలనర్సయ్య గారికి, అదేవిధంగా మన ఎస్ఎస్ఆర్ గారికి మరియు కేశవ్ సార్ గారికి, మన సౌత్ ఇండియాకి తెచ్చిన లయన్ ప్రసాద్ సార్ గారు కూడా చాలా ధన్యవాదాలు సార్.